ఏంటి ఏమి మీ ప్రాబ్లం ఏమి? రమ్మనండి, ఇక్కడికే రమ్మనండి, రమ్మనండి ఎస్పీ గారిని. What is the problem చెప్పండి సార్. ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ? పిలిచినారు ఆల్రెడీ నన్ను. ఏంటి ఏమి మీ ప్రాబ్లం ఏమి? రమ్మనండి, ఇక్కడికే రమ్మనండి, రమ్మనండి ఎస్పీ గారిని. What is the problem చెప్పండి సార్. ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ? పిలిచినారు ఆల్రెడీ నన్ను. ఏంటి ఏమి మీ ప్రాబ్లం ఏమి? రమ్మనండి, ఇక్కడికే రమ్మనండి, రమ్మనండి ఎస్పీ గారిని. What is the problem చెప్పండి సార్. ఏమి ఏమి దేనికి పిలుస్తున్నారు మళ్ళీ? పిలిచినారు ఆల్రెడీ నన్ను.